అందులో పనిచేసినందుకు ఈమెకు ఆరోగ్యం ఇట్లా అయిందని చెప్పి తీసుకెళ్ళండి అమ్మ, తాత్కాలికంగా మందులే ఇక నొప్పులకు మాత్రమే అన్నారు. చాలా రోజులు కానీ వాళ్ళ దగ్గర సత్తా లేదు బయట చూసుకోవడానికి. ఎంతసేపు గవర్నమెంట్ మందులు నొప్పులకు తేవడం,
ఆ? మీ ఆయన చేస్తారా? మీకు తెలియదమ్మా. ఏమైంది పెద్ద ఆయనకి ఏమైంది? చూసి నేను కంప్లైంట్ పెట్టడం జరిగింది. చూస్తానమ్మా, మీకు ఖచ్చితంగా న్యాయం చేసేసేసి పోయినవన్నది తీసుకురా.
అందులో పనిచేసినందుకు ఈమెకు ఆరోగ్యం ఇట్లా అయిందని చెప్పి తీసుకెళ్ళండి అమ్మ, తాత్కాలికంగా మందులే ఇక నొప్పులకు మాత్రమే అన్నారు. చాలా రోజులు కానీ వాళ్ళ దగ్గర సత్తా లేదు బయట చూసుకోవడానికి. ఎంతసేపు గవర్నమెంట్ మందులు నొప్పులకు తేవడం.
ఆర్గనైజర్లతోటి మొదటి దశ చర్చలు జరపడం జరిగింది సార్. ఈ చర్చల్లో రైతులు, కంపెనీ ఆర్గనైజర్లు, కంపెనీ రిప్రజెంటేటివ్స్ అందరూ పాల్గొనడం జరిగింది సార్.
హార్వెస్టింగ్ అయిపోయాక నెక్స్ట్ 15 డేస్ లోపల డైరెక్ట్ రైతు ఖాతాలోకే ఆ అమౌంట్ వచ్చేలాగా మేము కాంప్రమైజింగ్ సొల్యూషన్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ మధ్యలో నేను ఒక ఆర్గనైజర్ గా ఉండి నేనేదో డబ్బు ఇచ్చాను, వాళ్ళకి కంపెనీ నుంచి ఒక 20,000 వచ్చింది అని అనుకుందాం. ఫార్ ఎగ్జాంపుల్ ఒక వెళ్ళాలి అని మేము డిసిషన్ తీసుకోవడం జరిగింది. చూడండి, మీరు ఇది చూస్తే ఇట్లాంటి కంపెనీ వారీగా మేము ఇట్లాంటిది ఒక బుక్ తయారు చేసాం. ఎవరు రైతు ఏ కంపెనీ నుంచి ఎట్లా తీసుకున్నారు, వాడి బ్యాంక్ అకౌంట్ ఏంటి, వాళ్ళ ఆధార్ నంబర్ ఏంటి, ప్రతి ఒక్కటి ఇట్లా తయారు చేశాం. ఇట్లాంటి డేటా ఎప్పుడూ లేదు. ఏ కంపెనీ నుంచి ఏ రైతుకి ఎంత ఇవ్వాలి ఎట్లా తెలుస్తుంది? సో ఈ యాక్టివిటీ అంతా జరిగింది. త్వరలోనే మీకు ఒక మంచి విషయం కూడా మేము చెప్పబోతున్నాము. ఒక మంచి రేట్లోనే కొంచెం అటు ఇటు 5,000 10,000కి అటు ఇటు అటు ఇటు అటు ఇటు అవుతుంది. ఆ రేట్ కూడా మేము ఒక మంచి రేటు మీ రైతుల సమక్షంలోనే, రైతుల ప్రతినిధుల సమక్షంలోనే ఆ రేట్ కూడా డిసైడ్ చేయడం జరుగుతుంది. ఆ అమౌంట్ మీకు వచ్చేలాగా చేరేలాగా చూసుకునే బాధ్యత జిల్లా యంత్రాంగంది.